నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను కంటైనర్ ద్వారా. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను మంచి వెహికల్స్ అయితే నేను ఓ one week, ten days, four days అలా లేట్ ఉన్నా కానీ నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను ఢిల్లీలో. సరే, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. నేను పోయిన పోయిన వారంలో వచ్చేసి చాలా అంటే చాలా వెహికల్స్ అయితే నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. ఆల్మోస్ట్ అయితే మొత్తం డెలివరీ అయితే అయిపోయినాయి. ఎవరు వెహికల్స్ అలా వాళ్ళ వాళ్ళకు డెలివరీస్ అయితే అయిపోయినాయి. రెండు వెహికల్స్ ప్రజెంట్గా నేను మొన్న నెక్స్ట్ వీక్లో పోయిన వీక్లో తీసుకున్న రెండు వెహికల్స్ వచ్చి ఫోర్ డేకర్స్ పోటు ఆ రెండు మాత్రమే కంటైనర్లు అయితే ఉన్నాయి. అన్ని మాక్సిమం మొత్తం డెలివరీలు అయితే అయిపోయినాయి. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అందిస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకు ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది అనేది వస్తుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. టైర్లు వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ తో ఉన్నాయి. కంపెనీ పేస్టింగ్ తో ఉన్నాయి. కల ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేలు. నేను షోరూమ్ ట్రాక్ అయితే తీపియలేదు. ఏ వెహికల్ అయితే ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే నేను ట్రాక్ కూడా నేను తీసి మీకు ట్రాక్ అనేది కూడా నేను పంపిస్తాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేలు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti Vitara Breeza Z D I plus రెండు వేల పదహారు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి సెకండ్ ఓనర్, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్ నాలుగు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. ఎంతకి ఇస్తారు, ఏం కథ అనేది కూడా ఇంట్రెస్ట్ వాళ్ళు ఈ మోడల్, ఈ వెహికల్, ఈ కలర్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను నేను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Maruti Vitara Breeza Z D I plus రెండు వేల పదహారు, సింగిల్ ఓనర్, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజను, డోర్లు, డిక్కీ, బానట్ మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. టైర్స్ మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేస్తా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. ఫస్ట్ నేను ఇంజన్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, air bag, steering control steering control, నాలుగు power window, power steering, central lock system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఒకసారి ఇంజన్ రైట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్ ఇది. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను మా వీడియోస్ చూ చూసుకోండి మీరు. నేను చాలా అంటే చాలా వెహికల్స్ అయితే యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. నేను రీసెంట్గా ఒక బ్రీజా కూడా నేను పంపించాను హైదరాబాద్ వాళ్ళకు. ఆ బండి కూడా చాలా మంది వాళ్ళకి డెలివరీ కూడా అయిపోయింది. ఇది మన షోరూమ్తో పాటు వచ్చిన మార్కింగ్ ఇది, పేస్టింగ్. డ్యూయల్ టోను థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Auto fold mirror, keyless entry, ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. Push button start, air bag, steering controls, ఇది పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి ఇక్కడ. రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఎనభై ఐదు వేలు రీడింగ్. బండి అయితే స్టార్టింగ్లో అయితే ఉంది. ఒకసారి మళ్ళీ ఒకసారి ఇంజన్ చూపిస్తాను. బండి అయితే స్టార్టింగ్ ఉంది కదా ఇప్పుడు. బండి ఇక్కడ ఇక్కడే కానీ స్మోక్ అనేది కూడా లేదు. దాల్ एक बार రైస్ దేనా భయ్యా. నేను స్మోక్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. బస్ బస్ ఆఫ్ కర్ దే భయ్యా. ఇక్కడ కానీ ఏ డోర్లో కూడా రస్టింగ్ అయితే లేదు.
రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. పంచింగ్ ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఒక టైర్ మాత్రం సీల్ ఉంది. ఇది ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా. ఇది స్టెప్నీ టైర్ దీనికి వేసినారు, యూజ్ అయితే కాలేదు స్టెప్నీ టైర్ ఇంతవరకు.